omsairam. Samarth Sadguru Sainath Maharaj key జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారో వినే ముందు అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలండి. ప్రతి ఒక్కరూ కూడా ఆయురారోగ్యాలతో సంతోషంగా ఈ పండుగని జరుపుకోండి. ఈరోజు బాబాగారు ఏం చెప్పబోతున్నారంటే, తల్లి, ఈ రాత్రికి నిద్ర పట్టకుండా నీ మనసు ఆనందించే ఒక శుభవార్త, నువ్వు చేసే జాగరణలో మహా అద్భుతం చూస్తావు అని బాబాగారు అంటున్నారండి. ఈ మహాశివరాత్రి సందర్భంగా ఆ శివయ్య ఆశీస్సులు పొందాలని ప్రతి ఒక్కరూ కూడా ఈ రాత్రికి జాగరణ చేస్తారు. కాబట్టి ఈ జాగరణలో మనకు నిద్ర పట్టకుండా బాబాగారు ఈరోజు ఒక చక్కటి సందేశాన్ని అందిస్తున్నారు. అది కూడా నీ మనసు ఆనందించే విధంగా ఒక మంచి శుభవార్తని అందిస్తున్నారు. మనం చేసే జాగరణలో ఒక మహా అద్భుతం జరగబోతుంది అని అంటున్నారు. మన జీవితం పట్ల మనం ఎన్ని కష్టాలు ఎదురవుతున్నా కూడా బాబాగారు ఇచ్చే సందేశం ద్వారా వాటిని మనం మరిచిపోతున్నాము. ఊరట కలిగించే బాబా మాటలు వింటూ ఎంతో సంతోషంగా బ్రతకగలుగుతున్నాం. నువ్వు ఏం సాధించాలన్నది పక్కన పెట్టి నువ్వు ఏం కోల్పోయావో అవన్నీ కూడా మనసులో పెట్టుకోకుండా ఈ రోజు నువ్వు శివయ్య ఆరాధన చక్కగా చేసుకున్నావు తల్లి. నీ జీవితం ఇక సంతోషంగా ఉంటుంది. ఈరోజు నువ్వు శివయ్య దగ్గర పెట్టిన సంకల్పం నెరవేరేలాగా నేను చేస్తాను. నీ జీవితంలో ఏది కోల్పోయావో అది దక్కేలాగా నేను ప్రయత్నం చేస్తాను. తల్లి, నాకు కావలసింది నా బిడ్డల యొక్క సంతోషం. వారు ఎక్కడ తప్పు చేస్తారో ఆ తప్పుకి తగిన శిక్షని విధించడం. ఆ శిక్షలో భాగంగానే ఈ సాయి ప్రతి పనిలో నీకు తోడుగా ఉంటాడు. కాబట్టి నువ్వు సంతోషంగా ఉండడానికి నేను అన్ని విధాలుగా ప్రయత్నం చేస్తాను. ఈరోజు శివయ్య ముందు గట్టిగా ఒక సంకల్పం చేసుకున్నావు, దాని ద్వారానే మంచి ఫలితాన్నైతే పొందబోతున్నావు. ఇక ఈరోజు నువ్వు చేసే జాగరణలో మహా అద్భుతం జరగబోతుంది. చూడడానికి సిద్ధంగా ఉండు తల్లి. ఎక్కడా కూడా ఎలాంటి పొరపాట్లు లేకుండా జీవితం పట్ల ఏ విధంగా ఎదగగలుగుతావో నీకు మంచి అవకాశం దక్కుతుంది. ఒక మంచి నిర్ణయం తీసుకుని నీ జీవితంలో ఏది కోల్పోయావో అది దక్కించుకోవడానికి మార్గమైతే నేను చూపిస్తాను. తల్లి, బాధలనేవి ప్రతి మనిషికి ఉంటాయి, ప్రతి జీవిలోనూ ఉంటాయి. అవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. వాటిని చూసి భయపడితే జీవితం ముందుకు సాగదు. కాబట్టి గతంలో జరిగిన సమస్యలు ఏవి ఉన్నా, ఎలాంటి కష్టాలు అనుభవించినా వాటి గురించి ఇక చింతించకు.
వాటి నుండి నువ్వు బయటపడ్డావు. ఇక నిశ్చింతగా ఉండు. ఏ సమస్యలతో అయితే ఇప్పుడు సతమతమవుతున్నావో వాటి నుండి బయటపడడానికే నీకు ఈ అవకాశం. నిరాశతో నువ్వు చేసే ఏ పనైనా సరే నీకు విఫలమే దక్కుతుంది. కాబట్టి ఏదైనా సరే సంతోషంతో చేసి చూడు, ఆనందం వెతుక్కో, ఎప్పుడూ కూడా ఆ పనిలో విజయం నీకు దక్కుతుంది. తల్లి, ఈ శివరాత్రి రోజున నీకు నిద్ర పట్టకుండా ఒక మంచి ఉపాయం చెబుతాను. దానికి తగ్గట్టుగానే నువ్వు నడుచుకున్నట్లయితే నీకు నీ జాగరణలో ఎలాంటి ఆటంకము లేకుండా సంతోషంగా చేయగలుగుతావు. నన్ను ప్రాణ సమానంగా ప్రేమించేవారు అరదు. అట్టి వారు నాకు ఒకటి ఇస్తే నేను వారికి నూరింతలు ఇస్తాను. నాపై ఎల్లప్పుడూ కూడా నీ దృష్టిని నిలుపుకో తల్లి. నీపై నా దృష్టి ఎల్లప్పుడూ ఉంటుంది. ఈ ప్రపంచం చాలా వింతైనది. అందరూ నా ప్రజలే. అందరినీ నేను సమానంగా చూస్తాను. కానీ వారిలో కొందరు మాత్రమే దొంగలవుతారు. వారికి నేను ఎలాంటి ఉపయోగము చేయలేను. అత్యంతాలు లేని ఈ పాదాలు పరమ పవిత్రమైనవి. నాపై పూర్తి విశ్వాసం మాత్రమే ఉంచుకో. నీ కోరిక, నీ సంకల్పం ఈరోజు శివయ్యతో ఏది చెప్పావో అది తప్పకుండా నెరవేర్చే బాధ్యత నాది. నా భక్తుణ్ణి నేనే ఎన్నుకుంటాను. నా భక్తుడు ఎంత దూరాన ఉన్నా పిచ్చుక కాలికి దారం కట్టి లాక్కున్నట్లు రకరకాల మిషల మీద నేనే వారిని నా వద్దకు రప్పించుకుంటాను. ఎవరూ వారంతట వారుగా నా వద్దకు రారు. గురువుకు పగ్గాలు అప్పగించి నిశ్చింతగా ఊరికే కూర్చుంటే చాలు. చేయవలసినదంతా నేను చేసి మిమ్మల్ని చివరికంట గమ్యానికి చేరుస్తాను. నీ జాగరణలో ఎలాంటి ఆటంకము లేకుండా గురువు యొక్క నామస్మరణంతో, గురువు యొక్క లీలలతో నువ్వు లీనమై ఉండాలి. ఎప్పుడూ కూడా సద్గ్రంథాలు చదువుకోవాలి. దేవుని పట్ల నమ్మకం ఉంచుకోవాలి. ఈ రాత్రంతా కూడా దైవ చింతనలో లీనమై ఉండాలి. దైవానికి సంబంధించిన కథలు చదువుకోవాలి. దైవ లీలలను వింటూ ఉండాలి. దైవానికి సంబంధించినవి మాత్రమే చదువుకోవాలి. అప్పుడు నీకు ఎలాంటి ఆటంకాలు లేకుండా ఈ సాయి తోడుగా ఉంటాడు. వెనుక ఎన్నో జన్మలలో మీతో ఉన్నాను. ఇక రాబోయే జన్మలన్నింటిలోనూ కూడా మీతోనే ఉంటాను. మనం మళ్ళీ మళ్ళీ కలుసుకుంటాము. నాకు అప్పచెప్పబడిన ప్రతి పైసాకు నేను నా గురువుకు లెక్క చెప్పుకోవాలి. నేను ఎందరినో కాపాడటానికి వేల క్రొసలు వెళ్ళాలి. నా దేహం ఎవరి సేవకుడు కాదు, అది నా గురువుకు మాత్రమే బానిస. అన్నీ నావే, అందరికీ అన్నీ ఇచ్చేది నేనే. నా ఆజ్ఞ లేక ఆకైనా కదలదు. కాబట్టి ఈ సాయి చెప్పినట్టు నువ్వు నడుచుకోగలిగితే నువ్వు అనుకున్నది సాధించగలుగుతావు. ఎవరైతే ఎప్పుడూ నన్ను గురించిన విషయాలే వింటూ మాట్లాడుతూ ఎల్లప్పుడూ సాయి సాయి అన్న నామాన్నే స్మరిస్తూ నన్నే అనన్యంగా నమ్ముకొని ఉంటారో వారు ఇహపరాల గురించి భయపడవలసిన పని లేదు. తల్లి, ఈ ప్రపంచంలోని కీర్తి ప్రతిష్టలకై ప్రాకులాడుట మానేసి దైవం యొక్క దర్బారులో మన్ననలు పొందుటకు, భగవంతుని కరుణా కటాక్షములు సంపాదించుటకు ప్రయత్నం చెయ్యి. సద్గురువు పాదాలను భక్తితో ధ్యానించు. నా భక్తులు అడిగినవన్నీ ఇస్తూనే ఉంటాను. నేను ఇవ్వదలిచింది వారు అడిగేంత వరకు మాత్రమే. ఎవరైతే నన్నే నమ్మి నా ధ్యానమునందే మునిగి ఉంటారో వారి పనులన్నీ కూడా సూత్రధారి అయిన నేనే నడిపిస్తాను. రుణాన సంబంధాన్ని విశ్వసించి గుర్తించుకో. నీ దగ్గరకు ఏ ప్రాణి వచ్చినా అలక్ష్యం చేయకుండా ఆదరించు. ఆకలి ఉన్న వారికి అన్నం, గుడ్డలు లేని వారికి గుడ్డలు ఇవ్వు. భగవంతుడు సంప్రీతి చెందుతాడు. తల్లి, ఈ రోజు రాత్రికి జాగరణతో కూడినటువంటి శివయ్య ధ్యానం. ఈ ధ్యానంలో నువ్వు లీనమై గానం చేసినట్లయితే నీకు నువ్వే మరిచిపోదువు. నీ కర్మలన్నీ కూడా నశించి నువ్వు అనుకున్నది నీ సంకల్పం నెరవేరేలాగా ఆ శివయ్య అనుగ్రహం నీకు దక్కుతుంది. నన్ను ప్రేమతో పిలుచు వారి వద్దకు నేను పరిగెత్తుకుపోయి ప్రత్యక్షమవుతాను. నా భక్తుల నుండి నేను కోరుకునేది హృదయపూర్వకమైన ప్రేమ మాత్రమే. మీరెక్కడున్నా ఏం చేస్తున్నా నాకు తెలిసినవన్నీ కూడా బాగా గుర్తుంచుకుంటాను. నా భక్తుల కష్టములన్నీ నావే. నా భక్తుని గురించి నేనెప్పుడు ఆలోచిస్తూ ఉంటాను. వారు అడిగినవి తీర్చడం నా కర్తవ్యం. కాబట్టి ఈ రోజు చాలా అద్భుతమైనటువంటి రోజు. నీ కోరికలన్నింటినీ కూడా ఈ సాయి పాదాల దగ్గర ఉంచావు కాబట్టి తప్పకుండా నీ కోరిక నెరవేరేలాగా నీ యొక్క సంకల్పాన్ని శివయ్యకు చేరవేస్తాను. తప్పకుండా ఆ శివయ్య అనుగ్రహం నీకు దక్కుతుంది. నాయందే మనసు నిలిపి భక్తి శ్రద్ధలతో మనఃపూర్వకముగా నన్నే ఆరాధించు వారి యోగక్షేమములు ఎప్పుడూ నేను కోరుకుంటాను. వారి యొక్క సమస్యలు తీర్చడానికి నా వంతు కృషి చేస్తాను. నా మాట నిలబెట్టుకొనుటకు ప్రాణములనైనా విడిచెదను. నా మాటలను నేనెప్పుడూ పొల్లుపోనివ్వను. ఎవరైతే నన్ను శరణు వేడి భక్తి విశ్వాసాలతో నన్ను పూజిస్తారో, నన్నే స్మరిస్తారో, నా రూపమును తమ మనస్సునందు నిలుపుకుంటారో వారిని దుఃఖ బంధనముల నుండి తప్పిస్తాను. ఈ లోకములో అనేక మంది యోగులు కలరు. మన గురువు అసలైన తండ్రి. ఇతరులు అనేక సుబోధాలు చేయవచ్చును, కానీ మనము మన గురువు యొక్క పలుకులను మరవరాదు. భక్తి విశ్వాసములతో నా వద్దకు వచ్చిన వారినెవ్వరినీ కూడా ఎన్నడూ దూరం చేసుకోను. ఇది నా వాగ్దానం. ఎవరైతే ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టెదరో వారు నాకు అన్నం పెట్టినట్లే. పిలిస్తే పలుకుతాను, తలిస్తే దర్శనమిస్తాను. తల్లి, ఈ విశాల విశ్వంలో మీరు ఎక్కడున్నా నేను మీతోనే ఉంటాను. మీ హృదయమే నా నివాసం.
ఈరోజు నువ్వు చేసే జాగరణలో నేను కూడా పాలు పంచుకుంటాను. ఎందుకంటే నా బిడ్డ పస్తులుండి ఉదయం నుండి ఏమీ తినకుండా తన కార్యం పూర్తి చేయడానికి నిర్విఘ్నంగా ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఆ పనిలో నేను కూడా ఒక చెయ్యి అందిస్తేనే విజయం సాధిస్తుంది. కాబట్టి ఆ పని కోసమే నేను ముందడుగుగా వచ్చి ఉదయం నుండి నీ పనులలో సాయంగా ఉన్నాను. కాబట్టి తల్లి, ఏ పని చేసినా నువ్వు నిర్భయంగా ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా మనశ్శాంతిగా సంతోషంగా నీ వాళ్లతో గడిపి ఆనందంగా నువ్వు అనుకున్నది సాధించు. నేను అందరినీ సమానంగానే చూస్తాను. నాకు ఎవ్వరి మీద కోపం రాదు. తల్లికి ఎప్పుడైనా బిడ్డపై నిజంగా కోపం వస్తుందా? సముద్రం ఎప్పుడైనా నదులను త్రిప్పివేస్తుందా? ఎవరైతే నాకు అర్పించకుండా ఏమీ తినరో వారికి నేను బానిసను. నేనుండగా భయమెందుకు? నువ్వు నిశ్చింతగా కూర్చో. అవసరమైనదంతా నేనే చేస్తాను. నిన్ను చివరికంటా గమ్యానికి చేరుస్తాను. నాకు వారసులెవరూ లేరు. నన్ను ఆశ్రయించిన వారికి నా సమాధి నుండే సమాధానమిస్తాను. సమాధి చెందినప్పటికీ నా ఎముకలు మాట్లాడుతాయి. అవి మీకు ధైర్యాన్ని, విశ్వాసాన్ని కలిగిస్తాయి. ఇప్పుడున్న కష్టాన్ని చూసి భయపడుతూ కూర్చోకు. రాబోయే రోజులు అన్నీ కూడా మంచి రోజులుగా మారుతాయి అన్న విశ్వాసంతో, నమ్మకంతో, శ్రద్ధాభక్తితో, నాపై నమ్మకంతో ఈ సాయి చెప్పింది వింటూ సంతోషంగా నీ కర్తవ్యాన్ని మరవకుండా నిర్వర్తించు. అప్పుడు నీకు అన్ని విజయాలు సొంతం చేస్తాను అని ఈరోజు బాబాగారు ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం అందించారండి. ఈరోజు చాలా అద్భుతమైనటువంటి రోజు. కాబట్టి మన జాగరణలో ఎలాంటి ఆటంకము రాకుండా, నిద్ర పట్టకుండా ఉండాలి అంటే, సంతోషంగా మన జాగరణని పరిపూర్ణం చేసుకోవాలి అంటే బాబాగారు అందించిన ఈ చక్కటి సందేశం మనకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇంత గొప్ప సందేశాన్ని ప్రతి ఒక్కరూ స్వీకరించి బాబాగారు చెప్పినట్టుగా నడుచుకోండి. బాబాగారు మన ప్రక్కనే ఉంటూ మనం చేసే జాగరణ నిర్విఘ్నంగా పూర్తి చేస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన సాయి భక్తులందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.